Sri Nara Lokesh Garu, our Group of Minister Chair, and also who gives continuous support and guidance to the entire team. Thank you, sir.
వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి గారికి, సహచర మంత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది నన్ను అడిగారు, రాజకీయాల్లోకి నువ్వు ఎందుకు వచ్చావని. అప్పుడు నేను వాళ్ళందరికీ ఒకే ఒక సంఘటన చెప్తా ఉండాను. 2004లో గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం కోల్పోయినప్పుడు నేను ఆయనతో ఒక పెళ్ళికి వెళ్ళాను. ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆయన అట్లా పెళ్ళిలోకి అడుగు పెడితే 5,000 మంది ఇట్లా కూర్చున్నారు. 5,000 మంది గౌరవంతో, ఎందుకంటే ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, గౌరవంతో నుంచుని ఆయన ఆహ్వానం పలుకుతాం చూసాం. ఈరోజు మనం హైదరాబాద్ చూస్తాం, కానీ దాని వెనకాల ఉన్న కష్టం మనం గుర్తించాలి. 1994లో హైదరాబాద్లో పెట్టుబడి పెట్టండి అంటే హైదరాబాద్ ఇండియానా, హైదరాబాద్ పాకిస్తానా అడిగిన రోజులై. బేగంపేట మన ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్గా ఒక్క కనెక్టివిటీ ఫ్లైట్ ఉండేది కాదు. అక్కడి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ప్రయాణం ప్రారంభించారు. మాతో కూడా మంత్రివర్గంతో ఆయన పదే పదే మాట్లాడినప్పుడు మా అందరూ ఒకటి చెప్తారు, 1995 నుంచి 2004 వరకు ఒక గోల్డెన్ ఈరా, సహచర మంత్రివర్యులు అందరూ కూడా చాలా అద్భుతంగా కష్టపడ్డారు. అందుకే హైదరాబాద్ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అద్భుతంగా మేము అభివృద్ధి చేశామని పదే పదే చెప్తారు. అది చెప్తూ కూడా మాకైనా చెప్తారు, మీరు ఇంకా స్పీడ్ అందుకోలేదు, మీకు కష్టపడతాం రాదు, టీం వర్క్ సరిగా తెలియదని ఆల్మోస్ట్ ప్రతి క్యాబినెట్ మీటింగ్లో సహచర క్యాబినెట్ సభ్యులందరూ కూడా నాతో సహా అందరు కూడా ఆయన క్లాస్ తీసుకుంటారు. కానీ ఒక విషయం ప్రజలందరూ గమనించాలి, 2024 ఎన్నికల్లో బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఎన్నికలు జరిగినాయి. కూటమికి అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి 94% సీట్లు గెలిపించారు ప్రజలు. ఇదొక చరిత్ర. అంటే మా అందరిపైన బాధ్యత పెరిగింది. మీరందరూ ఒక్కసారి చూస్తే 50% మంది శాసనసభ్యులు మొదటిసారి గెలిచిన వారు. 25 మంది మంత్రులు ఉంటే దాంట్లో 17 మంది మొదటిసారి మంత్రివర్గంలో వచ్చిన వారు. మేమందరం ఈరోజు ఒక కసితో, ఒక పట్టుదలతో మేమందరం పనిచేస్తున్నాం.
ఎప్పుడు పక్క రాష్ట్రాలు చూస్తే మనకన్నా ముందున్నారు, ఆంధ్ర రాష్ట్ర టైం వస్తుందని అహర్నిశలు మేము అందరం పనిచేస్తున్నాం. మా మధ్యలో ఈగో లేదు, మా మధ్యలో మంత్రివర్గంలో విభేదాలు లేవు. మా ఎజెండా ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 చేసిన తర్వాతనే మేము పడుకుంటామని. ఏ చిన్న ఇష్యూ జరిగినా మేమందరం ఒక టీం వర్క్గా పనిచేస్తాం. పెద్ద చిన్న ఫీలింగ్ లేదు, ఒక బాధ్యతగా మేము పనిచేస్తాం. దాంట్లో భాగం కూడా పెట్టుబడులు. పెట్టుబడులు వస్తేనే పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తాం. ఈరోజు మీరు చూస్తే దక్షిణ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలోనే అతి తక్కువ తలసరి ఆదాయం ఉంది. ఇంకెన్నాళ్ళని మన పక్క రాష్ట్రాలు చూసి అసూయపడతాం, ఇంకెన్నాళ్ళని పక్క రాష్ట్ర ప్రజలు మన చిన్న చూపు చూస్తారు. అందుకే ఒక పట్టుదలతో మేము పనిచేస్తున్నాం. ఒక ఆర్సెలర్ మిత్తల్ కానీ, గూగుల్ కానీ, కాండ్యూయెంట్ కానీ, ఇవన్నీ కంపెనీలు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయంటే దాని వెనకాల చాలా చాలా కష్టం ఉంది. ఒక గూగుల్ తీసుకొచ్చేదానికి సుమారుగా 6 మీటింగ్లు మేము పర్సనల్గా నిర్వహించాం. దాని తర్వాతనే ఆ పెట్టుబడులు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. పక్క రాష్ట్ర ప్రభుత్వాలు దిమ్మ తిరిగే విధంగా ఈరోజు పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఇక్కడున్న అధికారులందరూ కూడా నేను కోరేది ఒకటే, ఏ విజన్తో అయితే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారో అది స్పిరిట్తో మనందరం గ్రామ స్థాయి నుంచి సెక్రటేరియట్ వరకు పనిచేయాల్సిన అవసరం ఉంది. మనందరం కలిసికట్టుగా పనిచేస్తే చరిత్ర సృష్టించవచ్చనే ఉదాహరణ ఈ 30th partnership summit. ఒక టీం వర్క్తో పనిచేశాం, ఒక పట్టుదలతో పనిచేశాం. ఇది నా పని కాదు అన్న ఫీలింగ్తో మనం పనిచేయాలి. ఎస్, ఇది నా బాధ్యత, వాళ్ళు చేయలేకపోయినా పర్వాలేదు, మనం చేయాలి. వాస్తవంగా గర్వంగా చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు కరెక్ట్గా 2-3 సార్లే పార్ట్నర్షిప్ సమ్మిట్ గురించి రివ్యూ చేశారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మేము కూర్చున్నాం, ఇన్ఛార్జ్ మంత్రిగా స్వామి గారు ఇక్కడికి వచ్చారు, రివ్యూ చేశారు. ఇక్కడున్న అధికారులు కానీ, పోలీస్ సిబ్బందులు కానీ, అదేవిధంగా సిఐ కానీ కలిసికట్టుగా పనిచేశాం కనుకనే ఈరోజు ఒక చరిత్ర మనం సృష్టించగలం. గతంలో జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్స్ కన్నా ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్ సమ్మిట్ మనం నిర్వహించుకుంటాం జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే, మనందరూ తెలిసిన విషయమే. గౌరవ ముఖ్యమంత్రి గారు పడుకోరు, మనం పడుకోనీరని.
మొన్న నాకు ఒక పని పెట్టి కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత ఫోన్ చేసి ఆ పని అయిపోయిందా అని అడిగారు. నేను సార్ ఇప్పుడే కదా 15 నిమిషాల క్రితం మీరు చెప్పారంటే 15 నిమిషాలు మీరు ఏం చేశారని అడిగారు ఆయన. అంటే ఒక ఇంపేషెంట్ పొలిటీషియన్ గానే పనిచేస్తున్నారు. ప్రజలు మా అందరికీ ఒక బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యతను నిర్వహించుకునే దానికి మేము అందరూ ఇక్కడ ఉన్నాం. ఇక్కడున్న అధికారులందరూ కూడా నేను కోరేది ఒకటే, ఒక విశాఖపట్నమే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇక్కడున్న చాలా మందితో నేను మాట్లాడా, ఎక్కడన్నా ఫైల్ ఆగితే కూడా పర్సనల్గా మాట్లాడి ఇంపార్టెంట్ పెట్టుబడి ఇమీడియట్ క్లియర్ చేయడం కూడా కోరా. ఒక స్పిరిట్తో మనం పనిచేద్దాం. 5 సంవత్సరాల్లో కలిసికట్టుగా చరిత్ర సృష్టిద్దామని ఈ సభాముఖంగా అధికారులందరినీ నేను కోరుతున్నా. 1995 నుంచి 24 వరకు, 1995 నుంచి 2004 వరకు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఒక టీం వర్క్తో అద్భుతంగా పనిచేసి అద్భుతాలు సృష్టించారో, ఒక చరిత్ర సృష్టించారో, మే అందరం కూడా అదే పట్టుదలతో ఉన్నాం. ఒక చరిత్ర సృష్టించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన హిస్టరీ రీరైట్ చేసే దాంట్లో ఒక ఫుట్ నోట్లన్నా మేము అందరం ఉండాలి అనే లక్ష్యంతో మేము ఇక్కడ పనిచేస్తున్నాం. మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. ఇప్పటికే స్వర్ణాంధ్ర విజన్ మనం రూపొందించుకుంటూ కూడా జరిగింది. దాంట్లో చాలా స్పష్టంగా ఒక $2.4 ట్రిలియన్ ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంది. ఒక 5 సంవత్సరాలు ఆరు నిశలు కష్టపడితే పక్క రాష్ట్రాల కన్నా అద్భుతంగా మనం పని చేయగలుగుతాం. తలసరి ఆదాయంలో దక్షిణ భారతదేశంలోని టాప్ 3 రాష్ట్రాలుగా ఆంధ్ర రాష్ట్ర కేర్ ఆఫ్ అడ్రస్గా అవుతాం కూడా ఖాయం. We are all going to create history. We are going to make history together. This is our times, this is inspiring times. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చినంత ఫ్లెక్సిబిలిటీ, ఫ్రీడమ్ బహుశా భారతదేశంలోని ఏ ముఖ్యమంత్రి ఇవ్వరు. అది మనం వినియోగించుకోవాలి, పని చేయాలి, హిస్టరీ క్రియేట్ చేయాలని ఈ సభాముఖంగా మీ అందరూ తెలుపుకుంటూ, అటు కేంద్రంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన రాష్ట్రంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం లక్ష్యంతో పనిచేస్తున్నారు. అందరం సహకరించాలి, కలిసికట్టుగా పనిచేయాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, వేదిక మీద ఉన్న అధికారులు అందరూ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నా. కేవలం ఒక సమ్మిట్ ఏర్పాటు చేస్తాం కాదు, ఇక్కడున్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరిపైన ఎప్పుడు కంప్లైంట్ చేసేవారు.
ఎందుకంటే 1983 నుంచి ఐఏఎస్ అధికారులను చూసి పెరిగిన వాడిని నేను. వాళ్ళందరూ ఒకటే చెప్పేవాడిని, మీరు సరిగ్గా మీ జూనియర్ని తయారు చేయట్లేదు, లీడర్షిప్ పైప్ లైన్ సరిగా లేదు, దానివల్ల మేమందరం రాబోయే 10-15 సంవత్సరాల తర్వాత మేము ఇబ్బంది పడతాం, లీడర్షిప్ని తయారు చేయండి, ఎంపవర్ చేయండి అని పదే పదే నేను అడుగుతాం జరిగింది. ఈరోజు వాళ్ళు చేశారు అద్భుతంగా. యంగ్ ఐఏఎస్ ఆఫీసర్స్ అందరు ముందరికి వచ్చి లిమిటెడ్ సూపర్విజన్తో అద్భుతాలు సృష్టించారు. So I'd like to thank the entire official machinery for taking it in spirit, guiding youngsters, inspiring them to do amazing work, and together once again we shall create history అని తెలుపుకుంటూ, చివరిగా నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు సార్, ఈ 5 సంవత్సరాల తర్వాత మీరు 1995 టీము మర్చిపోయే విధంగా ఇక్కడున్న టీం మేమందరం పని చేస్తాం. ఆదేశాలు ఇవ్వండి, పరిగెత్తేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. చరిత్ర తిరిగి రాసేదానికి కలిసికట్టుగా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసుకుంటూ, నాకు అద్భుతమైన సహకారం అందించిన మా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ అద్భుతంగా కష్టపడ్డారు. ఎప్పుడు మాట్లాడిన ఫీడ్బ్యాక్ మీరు అహర్నిశలు పాజిటివ్గా తీసుకున్నారు. ఒక టీం వర్క్తో పనిచేస్తున్నాం. ఇదే టీం వర్క్ శాశ్వతంగా ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నంబర్ 1 చేద్దామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్.